హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాణి చక్రవర్తి. ఈరోజు ఈ వీడియోలో జున్ను పాలు లేకపోయినా గడ్డ లాంటి జున్నును చూపించబోతున్నాను. మనం జనరల్గా జున్నుని గేదె నుంచి వచ్చే మొదటి మురిపాలతో చేస్తాం కదా. ఇప్పుడు ఉన్న జనరేషన్లో జున్ను పాలు అందరికీ దొరకడం కష్టమే అని చెప్పాలి. అందుకే మీకు జున్ను రెసిపీని చూపించబోతున్నాను. అదే రుచితో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి కండెన్స్డ్ మిల్క్ వాడకుండా, చైనా గ్రాస్ లాంటివి యూస్ చేయకుండా, ఎగ్స్ లేకుండా ఈజీగా ఇరవై నిమిషాల్లో రెడీ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. రండి, నేను ఈ జున్నుని ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో ఒక లీటర్ ఫుల్ క్రీమ్ పాలను తీసుకుంటున్నాను. నేను ఇక్కడ జున్నుని ఒక లీటర్ పాలతో తయారు చేసి చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఈ పాలు గేదె పాలు తీసుకుంటున్నానండి. ఈ పాలను ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే గేదె పాలతో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఫుల్ క్రీమ్ ప్యాకెట్ పాలైనా వాడుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం తురుమును తీసుకుంటున్నాను. గ్రామేజ్ చెప్పాలంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర మెజర్మెంట్ కప్స్ లేకపోతే కనుక ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక బెల్లం కుందును తీసుకుని తురిమి వేసుకోండి. ఈ బెల్లం కుందు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. నేను ఇక్కడ ఈ కుందు మొత్తాన్ని తురిమి తీసుకుంటే ఒక కప్పు వచ్చింది. మరోపక్క ఒక రోలు తీసుకోండి. ఇందులో ఆరు యాలకులు, ఇరవై మిరియాలు వేసి బాగా దంచి పొడి చేసి తీసుకోండి. ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి తీసుకోవడం వల్ల జున్ను రుచి మరింతగా పెరుగుతుంది. ఇలా దంచిన ఈ పొడిని స్పూన్తో తీసుకుని డైరెక్ట్గా పాలల్లో వేసుకోండి. ఇప్పుడు ఈ పాలని బెల్లం కరిగేంత వరకు బాగా కలపండి. బెల్లం కరగాలంటే టైం టేకింగ్ ప్రాసెస్ కదా, అందుకని చేత్తో బాగా నలిపి బెల్లాన్ని కరిగేంత వరకు బాగా కలపండి. ఇప్పుడు ఈ గిన్నెను తీసుకుని మనం జున్ను ఏ గిన్నెలో అయితే తయారు చేసుకుంటున్నామో ఒక మందపాటి గిన్నెను తీసుకుని గిన్నె పైన స్ట్రైనర్ పెట్టి పాలను వడగట్టుకోండి. ఇలా పాలను వడగట్టుకోవడం వలన ఏవైనా బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు ఇందులో రెండు ప్యాకెట్స్ జున్ను పాలతో చేసిన జున్ను పౌడర్ని తీసుకుని పాలల్లో వేసుకోండి. ఈ జున్ను పౌడర్ అనేది అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఒకవేళ మీకు దొరకకపోతే అమెజాన్లో అవైలబుల్ ఉంటాయి, ట్రై చేయండి. ఇప్పుడు ఈ జున్ను పౌడర్ని ఉండలేకుండా పాలల్లో బాగా కలిసేలా బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత గిన్నెపై మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ టర్న్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న గిన్నెలో పావు వంతు నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ఈ గిన్నెలో ఒక స్టాండ్ కూడా పెట్టుకుని నీళ్లు బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులో జున్ను పాల గిన్నెను పెట్టి గిన్నెకు మూత పెట్టి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఆవిరిపై ఉడికించండి. మీరు ఒకవేళ కుక్కర్లో ఉడికిస్తే మాత్రం మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత గిన్నెపై మూత తీసుకుని ఒక చాకు సహాయంతో జున్నులో గుచ్చి తీసుకోండి. చాకుకి పాలు ఏమీ అంటకుండా వస్తే జున్ను పర్ఫెక్ట్గా ఉడికినట్లే. ఇప్పుడు స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకుని ఒక గంట పాటు జున్ను చల్లారి పెట్టుకుని రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. ఇలా బాగా చల్లారిన తర్వాత జున్ను గడ్డలాగా పర్ఫెక్ట్గా వస్తుంది. రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకుని జున్ను ఎడ్జెస్ కట్ చేసుకుని తీసుకోండి. ఇలా చేస్తే జున్ను గిన్నె నుంచి సపరేట్గా చక్కగా ఊడి వస్తుంది. ఇప్పుడు ఈ గిన్నెపై ప్లేట్ పెట్టుకుని గిన్నె ఉల్టా వేసుకుని జున్నుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చూసారు కదా జున్ను గడ్డలాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే జున్ను ఎవరైనా ఈజీగా చేసేస్తారు.
మురిపాలతో చేసే జున్ను ఈ జున్ను రుచికి ఏమాత్రం తేడా ఉండదు, అంత బాగుంటుంది. నోట్లో వేసుకుంటే చాలా సాఫ్ట్గా వెన్నలాగా ఇట్లే కరిగిపోతుంది. మీరు కూడా ఈ జున్ను రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.